అసెంబ్లీ ఎన్నికల్లో BJP పార్టీ పట్టుమని ఒక 10 సీట్లు కూడా ఎందుకు గెలవలేకపోయింది?
కేంద్రంలో ఇది మూడోసారి మోడీ గారు రావడం. కాంగ్రెస్తో కంపేర్ చేస్తే 99 సీట్లు వాళ్ళకి వచ్చాయి, వీళ్ళకి 240 సీట్లు వచ్చింది. సో ఒకే పార్టీ ఒకే వ్యక్తి మూడోసారి రావడం ఇది ఫస్ట్ టైం మనకి.
కానీ ఓటింగ్ శాతం కూడా తగ్గింది కదా మోడీది ఈసారి.
మోడీ గారు ఇది మూడోసారి రావడం, కేంద్రంలో థర్డ్ టైం BJP government form చేసింది. మేము పార్టీ స్టార్ట్ చేసినప్పుడు 2 సీట్లతో గెలిచాం. ఈరోజు 240 సీట్లు ఓన్లీ మా పార్టీకే రావడం జరిగింది. సో డెఫినెట్గా స్టేట్లో కూడా 4 సీట్ల నుంచి ఈసారి 8 సీట్లు వచ్చాయి. నెక్స్ట్ టైము సీట్లు పెరుగుతాయి. సౌత్లో అసలు ఎప్పుడు BJP లేకుండింది, అలాంటిది కేరళలో కూడా ఓ సీట్ రావడం జరిగింది ఈసారి. సో మీరు చూస్తే తమిళనాడులో కూడా దాని ఓట్ షేర్ పెరుగుతూ ఉంది. సో సౌత్లో కూడా దాని BJP కూడా సీట్లు క్యాప్చర్ చేయడం ఎప్పుడు జరుగుతుంది అనుకోలే. ఎప్పుడు రీజనల్ పార్టీకి కాంగ్రెస్కే ఉండేది పోటీ. అలాంటిది BJP ఇప్పుడు థర్డ్ నుంచి సెకండ్ వరకు వచ్చింది. ఇప్పుడు డెఫినెట్గా నెక్స్ట్ టైము పోటీ ఇచ్చి ఫస్ట్ మాదే గవర్నమెంట్ ఫామ్ అవుతుంది.
కేంద్రంలో బలంగా ఉన్న BJP పార్టీ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మాగంటి గోపీనాథ్, ప్రస్తుత ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ ఎమ్మెల్యే పీటను కూడా కొంచెం కూడా ఎందుకు కదిలియలేకపోయారు అసలు?
ఆయన అదృష్టం ఏమంటే ప్రతిసారి గెలిచే పార్టీలో ఉన్నాడు.
ఆయన అదృష్టమా లేకపోతే BJP పార్టీ చేతకంతనం అనుకోవాలా?
జూబ్లీహిల్స్లో ఎప్పుడు BJP ఇప్పటివరకు గెలవలేదు. మైనారిటీ ఓట్స్ ఆయన బలం. మన ఓటర్స్ ఏమవుతుందంటే ఆ సెటిలర్స్ ఎక్కువ ఉన్నారు. సో ఆ టైంలో ఊర్లు వెళ్ళేది, ఓటింగ్ పోకపోయేది, ఇలాంటివన్నీ ఎక్కువ జరగడం, మైనారిటీ ఓటింగ్ ఎక్కువ జరగడం. ఆ మైనారిటీ ఓటింగ్ ఆయన ప్రతిదీ ఆయన క్యాప్చర్ చేసుకుంటు ఆయనకు పడేటట్టు చూసుకుంటున్నారు. ఈసారి ఆ BJP బీఆర్ఎస్ ఇది తగ్గడంతో ఆ ఓట్ అంతా కాంగ్రెస్కి పడింది ఎంపీ ఎలక్షన్స్లో.
ఓకే.
బట్ స్టిల్ మాకెప్పుడు హిందూ ఓటింగ్ డెఫినెట్గా మాకే పడతా ఉంటుంది. కానీ బట్ ఏమంటే ఓటింగ్ శాతం ఫుల్గా అవ్వట్లేదు BJP. మేము చాలా ప్రయత్నాలు చేస్తున్నాం జూబ్లీహిల్స్ చాలా అన్నా ఒక్కసారన్నా BJP తరఫున గెలిపించాలని. బట్ నెక్స్ట్ టైం డెఫినెట్లీ గెలుస్తుంది. లాస్ట్ టైమే గెలుస్తూ మీరు చూస్తే ఓటింగ్ షేర్ పెరుగుతూ ఉంది. ఓటింగ్ పర్సంటేజ్ జూబ్లీ హిల్స్లో ప్రతి ఎలక్షన్లో పెరుగుతూ ఉంది.